ప్రభువు మీతో ఉండునుగాక. పునీత మార్కు గారు రాసిన సువిశేషములోని భాగము, అధ్యాయము 10, దివ్యవచనములు 1 నుంచి 12 వరకు. మార్కు శుభవార్త 10వ అధ్యాయము, దివ్యవచనములు 1 నుంచి 12 వరకు. యేసు ఆ స్థలమును వీడి యొర్దాను నది అవలనున్న యూదయా ప్రాంతమును చేరెను. జనులు గుంపులు గుంపులుగా ఆయనను చేరవచ్చిరి. అలవాటు ప్రకారము ఆయన వారికి బోధించుచుండెను. పరీక్షార్థమై పరిసయ్యులు ఆయన యొద్దకు వచ్చి, భార్యను పరిత్యజించుట భర్తకు తగునా అని ప్రశ్నించిరి. అందుకు యేసు, మోషే మీకేమి ఆదేశించెను అని తిరిగి ప్రశ్నించెను. విడాకుల పత్రమును రాసి ఇచ్చి భార్యను పరిత్యజింప తగునని మోషే ఆదేశించెను అని వారు సమాధానమిచ్చిరి. అందుకు యేసు, మీ హృదయ కాఠిన్యమును బట్టి మోషే ఇట్లు ఆదేశించెను. కానీ సృష్టి ఆరంభమున దేవుడు వారిని స్త్రీ పురుషులుగా సృజించి ఉన్నాడు. ఈ కారణము వలననే పురుషుడు తల్లిదండ్రులను వీడి తన భార్యకు హత్తుకొని ఉండును. వారిరువురు ఏక శరీరులై ఉందురు. కనుక వారు భిన్న శరీరులు కాక ఏక శరీరులై ఉన్నారు. దేవుడు జతపరిచిన జంటను మానవుడు వేరుపరపరాదు అని యేసు వారితో పలికెను. వారు ఇల్లు చేరిన పిదప ఈ విషయమును గురించి శిష్యులు ఆయనను ప్రశ్నించిరి. అప్పుడు ఆయన వారితో, తన భార్యను పరిత్యజించి వేరొక స్త్రీని వివాహమాడువాడు ఆమెతో వ్యభిచరించుచున్నాడు. అట్లే తన భర్తను పరిత్యజించి వేరొక పురుషుని వివాహమాడు స్త్రీ వ్యభిచరించుచున్నది అని పలికెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు విన్నటువంటి వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఎందుకు మనం విడాకులు తీసుకోవాలని యేసు ప్రభు దగ్గరికి వచ్చి శిష్యులు అడిగినప్పుడు మరి క్రీస్తు ప్రభు వారికి చెప్పినటువంటి గొప్ప వాక్యం ఏంటంటే, మీ హృదయము కాఠిన్యం వలన, మీ హృదయం అనేటువంటి దాన్ని బండరాయిగా చేసుకోవటం వల్ల ఇటువంటి విడాకు పత్రాలని మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా ఉన్నాయనేసి చెప్తున్నారు. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, మన హృదయం కఠినంగా ఎందుకు అవుతుంది అంటే మూడు కారణాలు ఉన్నాయి. మన హృదయం కఠినంగా అవటానికి కారణాలు ఏంటంటే మూడు. ఒకటి అజ్ఞానం. మనకి జ్ఞానం అనేది తెలియక అజ్ఞానంలో ఉండిపోతున్నాం కాబట్టి. రెండవది అహంకారం. మూడవది అల్ప విశ్వాసం. ఈ మూడు వలన మనము మన హృదయము కాఠిన్యం అయిపోతుంది అన్నమాట, కఠినంగా అయిపోతుంది అన్నమాట. అజ్ఞానం ఏ విధంగా నేను దీని గురించి ఇంకా మనం అర్థం చేసుకుంటామంటే, ఉదాహరణ సింపుల్ ఉదాహరణ, రోడ్డు మీద తిరిగేటువంటి కుమారుణ్ణో లేకపోతే విచ్చలవిడిగా తిరుగుతున్నటువంటి కుమార్తెను అమ్మ ఇంట్లో కూర్చోమంటే మాట వింటారా? మాట వినరు, అంతే. నువ్వు చెప్పేదేంటి అనేసి ఎవరి మాట, మన తల్లిదండ్రుల మాట వినరు. కానీ తన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా చెప్తే వెంటనే వినేస్తారు. చివరికి ఎక్కడో ఏ పాడు అలవాట్లకి అలవాటైపోయి తర్వాత మారు అన్నా కూడా మారడనమాట. ఇటువంటి సందర్భాలు అనేకాలు ప్రియ సహోదరి సహోదరులారా. అదేవిధంగా మత్తయి శుభవార్త 25 అధ్యాయం 24వ వచనంలో ఒక వ్యక్తి యేసు ప్రభు ఒక వ్యక్తి భూస్వామి దగ్గర తను 1,00,000 వరాహాలు తీసుకొని ఏం చేస్తాడో చూద్దాం.
పిదప 1,00,000 వరహాలను పొందినవాడు
పిదప 1,00,000 వరహాలు పొందినవాడు,
వచ్చి, అయ్యా, నీవు కఠినుడవని నేను ఎరుగుదును.
అయ్యా నీవు కఠినుడాన్ని నేను ఎరుగుదును,
నీవు నాటని చోట
నీవు నాటని చోట కోయువాడవు, విత్తనమును చల్లని చోట పంటను కూర్చుకునేవాడు.
కోయువాడు, విత్తనములు చల్లని చోట పంట కూర్చుకొనువాడు.
చాలు. Praise the lord, hallelujah. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క వాక్యాన్ని బట్టి మనకు తెలిసేది ఏంటంటే, దేవుడు ప్రతి ఒక్కరికి కూడా అనేకమైనటువంటి వరాలు ఇచ్చారు. ఆ వరాలను నేను నా యొక్క విశ్వాస జీవితంలో ఏ విధంగా ఉపయోగపడాలో వాటిని ఉపయోగించుకోక నేనేం చేస్తున్నానంటే వాటిని కుంత తువ్వి దాంట్లో పాతి పెట్టేస్తున్నాను. ఈ 1,00,000 వరాహాలు పొందినటువంటి వాడు కూడా చేసింది అదే. తీసుకుని ఏం చేశాడు? తీసుకెళ్ళి భూమిలో పాతి పెట్టేశాడు. దేవుడిచ్చినటువంటి మనకిచ్చినటువంటి వరాలను మనం ఉపయోగించుకోవడం లేదు. ఉపయోగించుకోక అజ్ఞానంలో ఉండి దేవుడు నాకేం చేయలేదే, దేవుడు నాకు ఏం చేయలేదు, అనేక అవకాశాలు కూడా నాకు ఏమి ఇవ్వలేదు అనేసి ఈ విధంగా మనం అజ్ఞానంలో ఉండడం వల్ల మనం అలాగే ఉండుతున్నాం. దేవుని ప్రేమలో ఎన్నడూ కూడా ఎదగపోలేట అనమాట. అందుకనే హృదయం మనది కఠినంగా ఉంటుంది. ఏదైనా చెప్పినా కూడా మార్చుకునేటువంటి తత్వం లేకుండా పోతుంది. కనుక ప్రియ సహోదరి సహోదరుల, ఈ యొక్క 1,00,000 వరహాల వాడు ఏ విధంగా ఆ భూస్వామి గురించి ఎలాగ ఆలోచిస్తున్నాడో, వాడు కఠినాత్ముడు, వాడు విత్తనాలు చల్లని చోట పంట కూర్చుకునేటువంటి వ్యక్తి. కాబట్టి నేను అమ్మో ఏం చేయను, మెదలకుండా ఉంటాను అనేసి అజ్ఞానంలో ఉన్నటువంటి వ్యక్తి. అలాగా మనం కూడా ఉంటున్నామా? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఈ అజ్ఞానంలో మనం ఉన్నామా? మన హృదయం ఎప్పుడు కూడా మారు మనసు పొందదు, పశ్చాత్తాపం పొందదు, దేవుని వైపు చూడదు. కాబట్టి అజ్ఞానంలో కాకుండా జ్ఞానములో, దేవుని యొక్క జ్ఞానములో ఎదగటానికి మనం ప్రయత్నం చేద్దాం. దేవుని యొక్క జ్ఞానములో ఎదిగినటువంటి ఆ మిగతా ఇద్దరు ఏం చేశారు? ఒకడు ఐదు వరహాలు పొందినవాడు ఏం చేశాడు? ఇంకొక 5ని సంపాదించుకున్నాడు. 2 వరహాలు పొందినవాడు ఇంకా 2ని సంపాదించుకున్నాడు. అదేవిధంగా దేవుడిచ్చినటువంటి నీ జ్ఞానాన్ని, దేవుడిచ్చినటువంటి నీ వరాలను, దేవుడిచ్చినటువంటి దీవెనలను నువ్వు నీ విశ్వాస జీవితంలో ఉపయోగించుకో. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. Praise the Lord, hallelujah. అదేవిధంగా రెండవది నేను చెప్పింది అహంకారం. అహంకారం అనేది మనలో చాలా ఎక్కువగా ఉన్నది. నేనే చేశాను, అన్నీ నేనే చేశాను, నా వల్లనే ఈరోజు అంతా కూడా అభివృద్ధి చెందింది అనేటువంటి అహంకారం అవసరం మనకు లేదు. దేవుని బిడ్డలు ఏం చేస్తారు? లోబడి జీవించేటువంటి వాళ్ళు. దేవా, నువ్వు మాత్రమే హెచ్చించబడాలి, నేను మాత్రము తగ్గించబడాలి. కానీ మన అనుదిన జీవితంలో ఏం చేస్తున్నాము? నేను హెచ్చించబడాలి, నువ్వే తగ్గాలి ప్రభు అనేసి ఆయనను తగ్గిస్తున్నాం, ఆయనను తగ్గిస్తున్నాం. నేను చేశాను, నేనే బిల్డింగ్ కట్టించాను, నేనే మీ అందరిని ఈరోజు మీరు చక్కగా వర్ధిల్లుతున్నారంటే నేనే కారణం. ఈ విషయంలో దేవుడు ఎక్కడ కనిపించడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క అహంకారం నుంచి నువ్వు బయటికి రావాలంటే ప్రభువా నాలో నువ్వు హెచ్చించబడాలి, నేను ఎప్పుడు కూడా తగ్గింపబడాలి అనేసి మనము ఆ విధంగా ప్రార్థన చేసుకోవాలి. చూడండి, లూకా శుభవార్తలో 12వ అధ్యాయం 19వ వచనంలో లోబివాని యొక్క ఉపమానంలో ఆ లోబివాడు అంటున్నాడు, ఓ నా ప్రాణమా, తినుము, త్రాగుము, ఆనందించుము, ఇక నీకేం అవసరం లేదు, జీవితంలో నువ్వు చేయాల్సింది ఇదే, తినటం, త్రాగడం, ఆనందించడమే.
దేవుడు లేడు నీకు ఇంకా, అంతే. ఎందుకు? నీకు సంవత్సరాలకు సరిపడా ఆస్తి నీకు ఉన్నది కాబట్టి నువ్వు దేవుని గురించి బాధపడనవసరం లేదు. కాబట్టి ఇది అహంకారం అంటారా లేకపోతే ఏమంటారు? అహంకారం, నేను మాత్రమే అనేటువంటి అహంకారం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా గమనించాలి, అటువంటి అహంకారం నాలో ఉన్నదా? జ్ఞాపకం పెట్టుకుందాం, ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఈ అహంకారం ఉంటే నా హృదయము ఎప్పుడు కూడా కఠినంగానే ఉంటుంది, మారదు, బండరాయిలాగే ఉంటుంది, ఎప్పుడు కూడా మారు మనసు పొందను. రెండవది అల్ప విశ్వాసం లేకపోతే అంధవిశ్వాసం కూడా చెప్పవచ్చు. మత్తయి శుభవార్త 19వ అధ్యాయం 22వ వచనం ఒకసారి చదవండి. మత్తయి శుభవార్త 19వ అధ్యాయం.
అతడు అధిక సంపద కలవాడు
అతడు అధిక సంపద కలవాడై ఉండుట వలన ఈ మాట విని బాధతో వెళ్ళిపోయాడు.
ఈ మాట విని బాధతో వెళ్ళి అంతటా
చాలు. Praise the lord, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క వ్యక్తి యేసు ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభువా నేను నిత్య జీవాన్ని పొందాలనుకుంటున్నాను, నా దగ్గర చాలా ఆస్తి ఉన్నది, చెప్పు అది ఎన్ని కోట్లు ఉంటుందో నేను కొనుక్కుంటాను, ఎన్ని కోట్లు ఉందో నేను కొనుక్కుంటాను చెప్పు అన్నప్పుడు, అవేం అవసరం లేదు బాబు, నీకంతా ఎక్స్ట్రాలొద్దు, నువ్వు చేయాల్సింది ఏంటంటే ఆజ్ఞలను పాటించు అన్నారు. దానికి ఈ యొక్క ధనవంతుడు ఏమన్నాడు, నేను చిన్నప్పటి నుంచే పాటిస్తున్నాను, నేను ప్రార్థన చేసుకుంటున్నాను, లేవగానే ప్రార్థన చేసుకుంటున్నాను, బైబిల్ చదువుతున్నాను, జపమాలు చెప్పుకుంటున్నాను, అన్నీ చేస్తున్నాను. కానీ ప్రభు అన్నారు, నీలో ఒకటి తక్కువ అవుతుంది. ఏంటిది అది? నీకున్నటువంటి ఆస్తిని అమ్మి పేదలకిచ్చి వచ్చి నన్ను అనుసరించు అన్నప్పుడు ఆ ధనవంతుడికి ఏమైంది? బాధతో వెళ్ళాడు అనమాట ఆ మాటలు విని. ప్రియ సహోదరి సహోదరులారా, మనం కూడా మనకున్నటువంటి ఆస్తి పైన మన విశ్వాసాన్ని ఎక్కువ పెడుతున్నామే తప్ప నిత్యుడైనటువంటి దేవుని పైన మాత్రము విశ్వాసము లేదు. ఇదే అంధవిశ్వాసం, అల్ప విశ్వాసం. నీకున్నటువంటి ఆస్తి, నీకున్నటువంటి బలం, నీకున్నటువంటి వాటిపైన నీవు విశ్వాసం ఉంది, కానీ నిత్యుడైనటువంటి తండ్రి పైన విశ్వాసం లేకపోవటం వల్ల ఇదిగో ఈ విధంగా నా హృదయాన్ని నేను కఠినంగా ఉంచుకుంటున్నాను. కాబట్టి ఈనాడు మనము ఆత్మ పరిశీలన చేసుకుందాం. నాలో ప్రభువా అటువంటి అహంకారం ఉన్నదా? నేను నా పైన నేను ఆధారపడి జీవిస్తున్నానా? ప్రభువా నేను అజ్ఞానంలో ఉంటున్నానా? నా హృదయాన్ని ఇదిగో ప్రభువా కఠినమైనటువంటి హృదయం కాకుండా నీ హృదయంలాగా మార్చే శక్తిని నాకు దయచేయండి. మరి దేవుని యొక్క హృదయంగా మారాలంటే మనం చేయాల్సింది మూడు ఉన్నవి. మనం చేయాల్సినవి మూడు ఉన్నాయి. ఒకటి, ప్రేమ అనేది మనలో అలవర్చుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుల, మీరు వద్దన్నా కాదనుకున్నా కూడా ప్రేమ అనే దాన్ని మనలో అలవర్చుకోవాలి. ఎందుకు అలవర్చుకోవాలి ప్రేమ అంటే, మనం యోహాను గారు రాసిన లేఖ 4వ అధ్యాయం 7వ వచనం 7, 8 ఒకసారి చూసుకుందాం. యోహాను గారు, ప్రియమిత్రులారా,
ప్రియమిత్రులారా, ప్రేమ దేవుని నుండి పుట్టినది.
ప్రేమ ఎవరి నుంచి పుట్టిందంట?
దేవుని నుండి.
ఎవరి నుంచి? దేవుడి నుంచి పుట్టింది ప్రేమ.
కనుక మనము పరస్పరము
కనుక మనము పరస్పరము ప్రేమించుకోవలెను.
ప్రేమించువాడు దేవుని బిడ్డ.
ప్రేమించువాడు దేవుని బిడ్డ. చాలు. Praise the Lord. చూడండి, ఈ యొక్క ప్రేమను మనం చక్కగా అర్థం చేసుకుంటే ప్రేమ ఎక్కడి నుంచి పుట్టిందంట? దేవుని నుంచి. దేవుని నుంచి. పరస్పరము ఒకరినొకరు ప్రేమించుకోవడం వల్ల ఏం జరుగుతుందంట? ఏమవుతుంది? దేవుడు మన మధ్యలో నివసిస్తున్నాడు అనేటువంటి ఆ యొక్క సంకల్పం మనలో కలుగుతుందన్నమాట. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, మన హృదయం కఠినత్వం నుంచి దేవుని యొక్క హృదయంగా మారాలంటే ప్రేమ అనేది మనలో అలవర్చుకోవాలి. పోయిన ఆదివారం మనం చదువుకున్నాం, నీ శత్రువులను ప్రేమించు, నిన్ను ద్వేషించే వారి కోసం ప్రార్థన చేయనేసి లూకా శుభవార్తలు మనం చదువుకున్నాం. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డగా మారాలనుకుంటే, దేవుని హృదయం నీలో ఉండాలంటే, దేవుని యొక్క లక్షణాలు నీలో రావాలంటే మొట్టమొదటిగా నువ్వు చేయాల్సింది ప్రేమ అనేటువంటి లక్షణాన్ని నీలో అలవర్చుకోవాలి. రెండవదిగా నిరీక్షణ చాలా చాలా అవసరం. నిరీక్షణ. ఈ యొక్క జూబ్లీ సంవత్సరంలో మనకు వచ్చినటువంటి అంశం ఏంటి? నిరీక్షణ యాత్రికులం. మనమందరము కూడా ప్రయాణం చేస్తున్నటువంటి యాత్రికులం, దేవుని వైపు నడుస్తున్నటువంటి యాత్రికులం. కాబట్టి నిరీక్షణ చాలా చాలా అవసరం. నిరీక్షణకు ఇంకొక అర్థం ఏంటంటే ఓర్పు. ఓర్పు అనేది మనందరికీ చాలా అవసరం. ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరం కూడా ఎదురు ఏమంటారు, వెదురు బొంగులు చెట్టును చూసాం కదా. వెదురు చెట్లు అని అంటారా, ఏమంటారు? వెదురు చెట్లు చూసారా దాన్ని? అది భూమిలో 4-5 సంవత్సరాలు అంతే ఉండిద్ది అనమాట. 4-5 సంవత్సరాలు ఏ పిలక కూడా కనిపించదు. ఒక్కసారి అది తన యొక్క ఆ వేర్లన్నీ కూడా చక్కగా బలంగా పడినప్పుడు అవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. పైకి మొక్కలుగా వచ్చినప్పుడు పెద్ద ఏపుగా పెరిగిపోతాయి అన్నమాట. ఇంకా నువ్వు ఎన్నిసార్లు నరికినా కూడా అది వస్తూనే ఉంటాయి అన్నమాట వెదుళ్ళు చెట్లు. ఆ విధంగా అది అన్ని సంవత్సరాలు నిరీక్షణతో ఉంది కాబట్టి ఏపుగా పెరిగే అవకాశం దానికి ఉంది. కనుక మనం కూడా ఓర్పుతో, నిరీక్షణతో దేవుని యొక్క వరాల కోసం, దేవుని యొక్క అద్భుతాల కోసం మనం చూస్తే ప్రియ సహోదరి సహోదరుల, తప్పకుండా మనము కూడా దేవుని యొక్క మార్గాన్ని మన యొక్క జీవితంలో సార్థకం కూడా చేసుకుంటాం. కనుక అదేవిధంగా యోహాను శుభవార్తలో 38 సంవత్సరాల పాటు ఎదురు చూస్తున్నటువంటి ఆ యొక్క వ్యాధిగ్రస్తుడు దేవుడు స్వస్థతనిచ్చాడు. ఇది నిరీక్షణ.
అదేవిధంగా అన్నమ్మ 84 సంవత్సరాలు క్రీస్తు ప్రభుని చూడాలనేటువంటి ఆశతో దేవాలయము దగ్గరే ఉన్నది, దేవాలయం దగ్గరే ఉన్నది. కనుక ప్రియ సహోదరి, అటువంటి నిరీక్షణ మనకు కావాలి, అటువంటి ఓర్పు మనకు కావాలి. మన కుటుంబంలో గొడవలు ఉన్నాయంటే ఓర్పు నశించిపోయింది, ఓర్పు నశించిపోయింది. కనుక ఆత్మ పరిశీలన చేసుకుందాం. అదేవిధంగా చివరిగా మూడవదిగా విశ్వాసం తప్పకుండా మనలో ఉండాలి. విశ్వాసాన్ని మనలో అలవర్చుకోవాలి. దేవునిపైన గట్టి నమ్మకాన్ని నీలో కలిగినప్పుడు దేవుడు నిన్ను అధికంగా ఆశీర్వదించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, మన హృదయాన్ని కఠినం చేసుకుంటున్నాము ఎందుకంటే అజ్ఞానం వలన, అహంకారం వలన మరియు అల్ప విశ్వాసం వలన. మరి హృదయాన్ని ఈ కాఠిన్యం నుంచి, ఈ కఠినత్వం నుంచి దేవుని వైపు తిరిగేటువంటి హృదయంగా నువ్వు చేసుకోవాలంటే నీలో ప్రేమ అనేది మనం అలవర్చుకోవాలి, ప్రేమ అనేది అలవర్చుకోవాలి. మరియు నిరీక్షణలో మనం జీవించాలి. ఆ నిరీక్షణతో పాటు విశ్వాసం కూడా మనకు ఉండాలి. ఇవి మనం అలవర్చుకున్నప్పుడు దేవుని యొక్క ఆ యొక్క మనస్సును మనం కూడా అలవర్చుకునే అవకాశం మనకున్నది. కనుక ఈనాడు ప్రత్యేకంగా ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మీలాగా మీ హృదయాన్ని నాకు దయచేయండి, మీ హృదయాన్ని నాకు దయచేయండి, ప్రేమతో కూడినటువంటి హృదయాన్ని నాకు దయచేయండి, విశ్వాసముతో నిండినటువంటి ఆ హృదయాన్ని నాకు దయచేయండి. ప్రభువా, నిరీక్షణ కలిగినటువంటి ఆ హృదయాన్ని నాకు దయచేయండి. తద్వారా నీ బిడ్డగా మారే అవకాశాన్ని నాకు దయచేయండి. తద్వారా నా కుటుంబంలో ప్రతి ఒక్కరిని కూడా ఇదిగో ప్రభువా, నువ్వు ఏర్పాటు చేసినటువంటి ఆ పరలోక భాగ్యాన్ని మేము పొందే వరాన్ని మాకు దయచేయండి అని ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.